హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇంట్లోనే చాలా ఈజీగా పర్ఫెక్ట్గా మంచి రుచితో semiya kesari తయారు చేసుకుందాం. తక్కువ టైంలో తక్కువ ఇంగ్రీడియంట్స్తో మంచిగా అందరికీ నచ్చేలాగా ఈ స్వీట్ స్పెషల్ పండగలకి, బర్త్డేలకి, అలాగే ఎవరైనా సడన్గా గెస్ట్లు వచ్చినా కూడా మంచిగా సూపర్గా సెట్ అవుతుంది అనమాట. రంగు, రుచి, టెక్స్చర్ అన్నీ అద్భుతంగా రావడానికి చిన్న చిన్న టిప్స్తో కూడా చెప్తాను. చివరి వరకు అసలు మిస్ అవ్వకుండా చూడండి. ముందుగా ఒక ప్యాన్ స్టవ్ పైన పెట్టేసుకొని మంచిగా ఒక స్పూన్ నెయ్యి వేసి ఒక కప్పు సేమియా వేసుకోవాలి. ఇక్కడ ఎర్రగా వేయించుకోవాలి. సేమియా వేసి లో ఫ్లేమ్లో ఇలా ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత ఒక కప్పు సేమియాకి 2 కప్పుల నీళ్లు వేసుకోవాలండి. పక్కా కొలతలతో మనకి semiya kesari రెడీ అవుతుంది అనమాట. అస్సలు మెత్తగా అవ్వదు, అలా అని గట్టిగా పొడి పొడిగా కూడా ఉండదు. చాలా మంచి స్మూత్ టెక్స్చర్తో ఉంటుందన్నమాట. ఇలా పక్క కొలతలతో కనుక మనం semiya kesari తయారు చేసుకుంటే మీరు ఖచ్చితంగా లో ఫ్లేమ్లో అంటే మీడియం టు లో ఫ్లేమ్లో మాత్రమే స్టవ్ అడ్జస్ట్ చేస్తూ ఇలాగ ఉడికించుకోవాలి. ఒకేసారి హై ఫ్లేమ్లో పెడితే నీళ్ళు ఆవిరైపోతాయి కానీ సేమియా మాత్రం స్మూత్గా ఉడకదనమాట. సో నెక్స్ట్ ఇందులోకి ఒక కప్పుకి ముప్పావు కప్పు చక్కెర వేసుకున్నాను నేను. మీరు ఎక్కువ తీయగా కావాలనుకుంటే ఇంకో కప్ అంటే మొత్తం ఫుల్ కప్పు వేసుకోవచ్చు. నేను ఇక్కడ పావు కప్పు తగ్గించాను అనమాట, ముప్పావు కప్పు మాత్రమే వేసాను. వేసిన వెంటనే కలపకుండా ఒక నిమిషం అలా వదిలేయండి, చక్కెర మెల్ట్ అయ్యేంత వరకు అలా వదిలేసి ఆ తర్వాత స్లోగా మనం మంచిగా గరిటతో స్లోగా కలుపుకోవాలి. ఒకేసారి మొత్తం అంతా కలిపేస్తే గుజ్జు గుజ్జుగా అయిపోతుందండి, అసలు బాగోదు. సో అలా కాకుండా ఇలాగా లో ఫ్లేమ్లో స్లోగా ఇలాగా కలుపుతూ ఉండండి. ఒక 2-3 సార్లు అలాగా కలిపితే సరిపోతుంది. మనకి చక్కెర అంతా కూడా మంచిగా మెల్ట్ అయిపోతుంది, స్వీట్ అంతా బాగా పడుతుంది అనమాట మనం సేమియాకి. సో ఇలా సాఫ్ట్గా కుక్ అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ మనం డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. నేతిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ బాదం, కిస్మిస్, కొబ్బరి వేస్తున్నాను. సన్నగా కట్ చేసిన కొబ్బరి ముక్కలు కూడా వేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. కొబ్బరి ముక్కలు చాలా మంది వేయరు, కానీ వేసి చూడండి ఈసారి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఇందులో కాజు వేసుకోవచ్చు, ఇంకా నచ్చిన డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు అండి. ఫైనల్లీ కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకొని దింపేసుకున్నాము అంటే ఇలా దగ్గరికి అయిపోతుంది. మంచిగా సర్వ్ చేసుకోవడమే. ఇంకా ప్రసాదంగా కానీ లేదు అంటే పండగల టైంలో బర్త్డే స్పెషల్గా తొందరగా ఒక 10 మినిట్స్లో మనం ఈ semiya kesari తయారు చేసుకోవచ్చు. మరి
వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక్కడ కొన్ని టిప్స్ చెప్తాను. సేమియా వేయించేటప్పుడు మంట ఎక్కువ ఉండొద్దు. చక్కెర వేసిన తర్వాత వెంటనే కలపొద్దు. కుంకుమ పువ్వు వేస్తే చాలా కలర్గా కూడా ఉంటుంది. మీకు కలర్ నీళ్ళలో ఆ కలర్ వేసి కూడా మనం మరిగిస్తాం కదా, వేడి వాటర్ పోసుకోవాలి, అప్పుడు వేసేసుకోండి colour.
Thanks for watching.